Hello everyone, welcome back to our channel. Friends, ఈరోజు మన స్పెషల్ రెసిపీ fish fry. దీన్ని సింపుల్ అండ్ ఈజీగా, క్విక్గా, ఈవెన్ కుకింగ్ రాని వాళ్ళు, బిగినర్స్ కూడా చాలా ఈజీగా టేస్టీగా ప్రిపేర్ చేసేయచ్చు నేను చెప్పినట్టు ఇట్లా ట్రై చేస్తే. సో మనం ఫస్ట్గా అయితే మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ని మంచి ఫ్రై కట్గా అయితే కట్ చేసేసుకొని బాగా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఇంగ్రీడియంట్స్ని అయితే యాడ్ చేసేసుకుందాము. టేస్ట్కి సరిపడా కారం, సాల్ట్ అండ్ కొద్దిగా పసుపు, గరం మసాలా, ఫిష్ మసాలా, వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, దీంట్లోనికే కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసేసుకుని అరచక్క నిమ్మరసాన్ని అయితే వేసేసుకోవాలండి. ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగైతే కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతటిని పీసెస్కి బాగా పట్టించాలండి. నేను చూపిస్తున్నట్లుగా ఎంత బాగా నీట్గా పట్టిస్తే టేస్ట్ అయితే అంత బాగుంటుంది. పీసెస్కి నీట్గా ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ మంచిగా పట్టించేసాము. ఇప్పుడు వీటిని ఒక టూ అవర్స్ పాటు ఫ్రీజర్లో అయితే పెట్టేసుకోవాలండి. అండ్ టూ అవర్స్ తర్వాత చూడండి, ఇంగ్రీడియంట్స్ అన్నీ పీసెస్కి బాగా పట్టేసినాయి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ పైన ఆయిల్ అయితే యాడ్ చేసేసుకొని మనం ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న ఫిష్ పీసెస్ని అయితే దానిపైన వేసేసుకోవాలండి. And just five to seven minutes పాటు లో ఫ్లేమ్లో ఫ్రై అవ్వనిస్తే మనకి పీసెస్ అనేది ఒకవైపు ఫ్రై అయిపోతుందండి. పీసెస్ అనేవి ఒకవైపు బాగా ఫ్రై అయిపోయినాయండి. సో ఇప్పుడు ఇంకోవైపు కూడా తిప్పేసుకొని ఫ్రై అవ్వనిద్దాం. సో మనకి ఫైనల్గా పీసెస్ అనేవి రెండు వైపులా బాగా ఫ్రై అయిపోయినాయండి. సో తీసేసుకొని నెక్స్ట్ విడతను కూడా ఇట్లానే ఫ్రై చేసేసుకొని తీసేసుకోవడమే, అంతే అండి. సింపుల్ అండ్ టేస్టీగా మనకి fish fry అయితే రెడీ అయిపోయింది. Thank you for watching. Please do like, share and subscribe to my channel.